చెప్పొచ్చు. కానీ ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తా ఉంటే ఆ మందిర స్థలము ఎప్పుడు ఆశీర్వాదకరంగా చేయబడుతుందంటే వెళ్ళే ప్రజలమైన మన జీవితాల్లో సరైన ప్రవర్తన సరళి కలిగి ఉన్నప్పుడండి. కనుక ఇది మొదట ఇది ఆశీర్వాదకరమైన స్థలమే, కానీ ఆ స్థలం కాస్త రాను రాను ఏమైపోయింది? శాపగ్రస్తమైన స్థలముగా మార్చబడతా వచ్చిందండి. ప్రియులారా, ఇది మూడోది నిన్న మనం మిస్ చేస్తూ వచ్చాం. నాలుగోదిగా మనం చూస్తే హోషేయ గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే ప్రియులారా, అక్కడ మీ అందరికీ తెలుసు హోషియా గారి గురించి రాయబడి ఉంటుంది. అయితే ప్రియులారా, అక్కడ ఏం రాయబడిందంటే హోషియా గారిని దేవుడు ఒక విచిత్రంగా దేవుడు చిత్తాన్ని జరిగించమని ఆజ్ఞాపిస్తూ వచ్చాడండి. దైవజనులకు ప్రవక్తలకు చాలా క్రూషియల్గా ఉంటుంది కొన్ని విషయాలు. దేవుడు అంటే ఒక్కోసారి ఇది చెయ్యొద్దు అంటే చేయమండి, చెయ్యమంటేనే చేస్తాం. అది నిజమైన దైవజనుడికి ఉండే లక్షణం అండి. ఇక్కడ హోషియాకున్న లక్షణం ఏంటంటే, హోషియా ఒక ప్రవక్త, ఒక ప్రాఫిట్ అండి. దేవుడు ఒక రోజు అన్నాడు హోషియాతో, అయ్యా నువ్వు ఒక వ్యభిచారం చేస్తున్న స్త్రీ అయినటువంటి గోమేర్ అనేటువంటి ఆమెని పెళ్లి చేసుకోవాలన్నాడండి. ఏమండి, సర్వ సమాజం ఏమంటది? మేము సేవకులు అయ్యండి వ్యభిచారం చేసే స్త్రీని పెళ్లి చేసుకోమని దేవుడు చెప్పాడని చెప్తే మీరు ఏమంటారు ఈ రోజుల్లో? ఇప్పటికీ మీరు అంటుంటారు, సేవకులు అది వద్దన్నారు, ఇది చేయమన్నారు, ఇలా వద్దన్నారంట, దేవుడు వాళ్ళతో మాట్లాడలేదంట అని చెప్తుంటే కొన్నిసార్లు అయ్యో సేవకుడితో అట్టట్ట మాట్లాడతాడు, అలా ఎలా మాట్లాడతాడో మనం ఎన్నోసార్లు అనుకుంటాం. ఇప్పుడు హోషియాతో దేవుని వాక్యంలో మనం చూస్తూ వచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో గోమేరుని పెళ్లి చేసుకోమన్నప్పుడు గోమేరుని పెళ్లి చేసుకున్నాడండి. గోమేరుని పెళ్లి చేసుకుంటే గోమేరుకి మొదట ఒక పాప పుట్టిందండి, ఒక స్త్రీ పుట్టుతా వచ్చింది. ఆ పాప పుట్టిన తర్వాత ఆ పాప పేరేంటో తెలుసా? ఏం పేరు అమ్మా?
లోరుహమ.
గోరుహమ అండి. ఏం పేరు?
లోరుహమ.
లోరుహమ. ఓకే అమ్మా, లోరుహమ. ఆ లోరుహమ అనే పేరుకి అర్థం ఏంటంటే,
దీనికి లోరుహమ అనగా జాలి నొందనిది అని.
జాలి నొందనిది. ఏం పేరండి అమ్మా? జాలి నొందనిది. ఆ పాపకు పెట్టిన పేరు ఏంటంటే జాలి నొందనిది. ఆ పాపకి ఆ పేరు ఎందుకు పెట్టారంటే, ఈమె ఈ హోషియా గారు వ్యభిచారం చేసే స్త్రీ అయినటువంటి గోమేరును పెళ్లి చేసుకున్న తర్వాత కూడా హోషియా మీద ఇంత కూడా కనికరం లేదండి, ఇంత కూడా జాలి లేదు. హోషియా.